Welcome to star9 news.
Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మండలం సూదిమల్లలో ఉన్నటువంటి వైటీసీ వద్ద పిఎం విశ్వకర్మ పథకంలో అప్లై చేసిన అభ్యర్థులకు కొంతకాలం పాటు శిక్షణ ఇచ్చి ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందేటటువంటి సర్టిఫికేట్తో పాటు టూల్ కిట్ను అందజేసి బ్యాంకు ద్వారా రుణ సహాయం కూడా అందజేస్తామని ట్రైనింగ్ ఇస్తున్న అధికారులు చెబుతున్నారు. ఈ ట్రైనింగ్లో జిల్లాలోని అశ్వరావుపేట, ఇల్లందు, కొత్తగూడెం, పినపాక, భద్రాచలం నియోజకవర్గాల నుండి 31 మంది తాపీ మేస్త్రీలు నాలుగో బ్యాచ్లో అర్హత పొందినట్లు అధికారులు తెలిపారు.
లోనకు పో.
ఉదయం
ఓ లోనకు పో.
ఏం చేయాలి? స్కూల్ ఏం తొందరగా వచ్చినావా? రేపు కూడా లేదుగా?
రేపు బోనాల పండుగ.
రేపు కూడా లేదు.
తోట వెంకటేశ్వర్లు.
చేసినా నీకే సిగ్నల్ లేదు.
దీన్ని శుభ్రం చేయండి, దాని తర్వాత శుభ్రం చేసుకుంటారు.
అందరు తీసిన.
ఇది ఒకటి అది వాటర్ మోటార్ పైన అలా గ్రైండర్ మిషన్. సో ఇది హ్యాండ్ కూడా పవర్ లైన్ లెవెలింగ్ చేయడం మళ్ళీ
అదే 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 కథ, అదే కథ.
అయ్యో.
ఏ సైలెంట్.
ఇప్పుడు ఇది ఇట్లా చేసేది ఏంటంటే మీకోసమే.
అదే అదే సార్.
ఇప్పుడు ఎవరైనా తెలవని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు. అర్థమైందండి? ఇప్పుడు 10 సార్లు ఇది సెల్ అంటే ఎవరు తెలవదా? ఏమండి, 10 సార్లు ఇది సెల్ అంటే అయిపోయి ఇది సెల్లా. మీకోసమే నేను ఈ ప్రయత్నం చేసేది. వినండి, తెలవని వాళ్ళ కోసం. Travel speed level. Cross line laser measurement.
ఇదే.
సార్, ఆ బండి కొంచెం సైడ్ పెట్టేయండి సార్. సైడ్ పెట్టిస్తే బండి.
Not to travel, cross line level, cross line starting level. ఇందులో మనకి సేఫ్టీ ఐటమ్స్ ఏమున్నాయి ఒకసారి చూడండి.
ఇవి సేఫ్టీ హెల్మెట్ సార్. ఇది కాఫ్రన్ సార్. ఇది జాకెట్ సార్, కాఫ్రన్ జాకెట్
ఏంటి దీనివల్ల ఉపయోగం ఏంటి?
సార్. ఇది ఏమన్నా మన నెత్తి మీద ఏమైనా పడితే మనకి ఏమీ కాకుండా ఇది మనకి భద్రత కోసం సార్. ఇది
సేఫ్టీ కోసం. అంటే దేనికి రక్షణ కోసం ఇది?
అంటే ఇప్పుడు మనకి ఏమీ కాకుండా సార్.
ఎక్కడ అంటే ఇది ఎక్కడ ధరిస్తారు?
ఇది తలకు సార్, తలకి ధరిస్తాం సార్.
తలకు తలకి రక్షణ కోసం.
తలకి రక్షణ కోసం సార్. ఇది మనం ఎటు పోకుండా సార్, ఏదన్నా దీనికి రేడియో స్క్రీన్ ఉంటుంది సార్. ఇది మనం ధరించిన తర్వాత మనకి ఇది మెరుస్తూ ఉంటది. ఏదన్నా వెహికల్స్ ఏమైనా వచ్చినా కూడా మనల్ని అబ్జర్వేషన్ చేస్తారు సార్ వాళ్ళు.
మెయిన్ రోడ్డు మీద చేసినప్పుడు
ఇది అబ్జర్వేషన్ చేస్తారు సార్. ఇది పని చేసేటప్పుడు మనకి ఇది గ్లాస్ సార్, గ్లోబల్ సార్. ఇవి గ్లోబల్ సార్. ఇవి పని చేసేటప్పుడు మన కంట్లో దుమ్ము ధూళి.